ఎన్టీ రామారావు గారి నూట ఒకనవ జయంతి ఈరోజు ఈరోజు ఎన్టీ రామారావు గారు చిట్టి వందేళ్ళు అవుతూ ఉన్నా ఇంకా ఆయన మరణించి ఇరవై ఐదేళ్ళ పైన అవుతూ ఉన్నా ఇంకా ఆయన గురించి మనం చెప్పుకుంటూ ఉన్నామంటే ఆయన నిజంగా దేవుడై ఉండాలి ఎందుకంటే ఒకప్పుడు ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎంతోమంది పటేల్ పట్వారి చేతిలో నలిగిపోతూ ఉంటే ఆ పటేల్ పట్వారి వ్యవస్థని రిమూవ్ చేసి నిజమైన స్వాతంత్రాన్ని అందించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు అప్పటి వరకు గంజినీళ్లకు మాత్రమే పరిమితమైన పేదవాళ్లకు పట్టెడన్నం పెట్టి కిలోకే రెండు రూపాయల బియ్యం ఇచ్చి ఆ రోజు పేదవాళ్ళకి దేవుడయ్యాడు అదే విధంగా అప్పటి వరకు రాయలసీమ ప్రాంతంలో కావచ్చు తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో నీళ్లు లేక అలమటిస్తున్న ప్రజలకి ఆ రోజు ఎన్నో ఇరిగేషన్ ప్రాజెక్టులు తెలుగు గంగా మొదలుపెట్టి రాయలసీమకి అదేవిధంగా నెల్లూరు జిల్లాకి చెన్నైకి నీళ్లు అందించాడు ఆ రోజు ఆ మహానుభావుడు అదేవిధంగా గాలేరు నగిరి ఆంధ్రీ నీవా అదేవిధంగా తెలంగాణలో తీసుకుంటే జూరాల ప్రాజెక్టు మద్దువలస వలస నిట్టింపట్ ఇలాంటి ఎన్నో ఇరిగేషన్ ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టి ఈ తెలుగు నేలపై గంగను పారించిన అపారధీరథుడయ్యాడు ఎన్టీ రామారావు గారు అదేవిధంగా దేశానికే సంక్షేమాన్ని పరిచయం చేసిన ఒక మహానుభావుడు ఎన్టీఆర్ ఏ విధంగా అంటే ఒక సంక్షేమ కార్యక్రమం రెండు కాదు అనేక సంక్షేమ కార్యక్రమాలు కిలోకి రెండు రూపాయల బియ్యం నుంచి జనతా వస్త్రాలు కావచ్చు అదేవిధంగా ఆస్తిలో సమాన హక్కు కావచ్చు పక్కా ఇల్లు కావచ్చు ఇలాంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని వచ్చారు కమ్యూనిస్టులు కూడా దేశభక్తులే కదా బ్రదర్ అని చెప్పి అందరినీ కలుపుకొని రాజకీయం చేసిన వ్యక్తి రాజకీయాల్లో ఎవరికైనా కానీ ప్రత్యర్థులు ఉంటారు కానీ ఎన్టీ రామారావుకు ప్రత్యర్థి అనే వాళ్ళు లేదు ఎందుకంటే భారతదేశానికే పార్టీ పెట్టిన తొమ్మిది నెలల అధికారంలోకి తీసుకొని వచ్చిన ఏకైక ప్రాంతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ అదేవిధంగా పార్టీ పెట్టిన నాలుగేళ్లలోనే పార్లమెంట్లోనే ప్రధాన ప్రతిపక్షంగా వ్యవహరించింది తెలుగుదేశం పార్టీ ఏ విధంగా అంటే ఆ రోజు ఇందిరాగాంధీ మరణానంతరం దేశం మొత్తం కాంగ్రెస్ గాలి విస్తరిస్తూ ఉంటే నాలుగు వందల స్థానాలతో రాజీవ్ గాంధీ గారు ప్రధాని అయితే ఆ రోజు ప్రధాన ప్రతిపక్షంగా తెలుగుదేశం పార్టీ ముప్పై నాలుగు స్థానాలతో దేశానికే ప్రధాన ప్రతిపక్షంగా వ్యవహరించింది అంటే ఎన్టీ రామారావు గారి రాజకీయ చాణక్యత ఏ విధంగా ఉందో చూడొచ్చు అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నేషనల్ ఫ్రంట్ పెట్టి విపి సింగ్ గారిని ప్రధానమంత్రి చేయడంలో కూడా తెలుగుదేశం పార్టీ పాత్ర ఉంది ఈ విధంగా ఎంతో మందిని రాజకీయాల్లోకి తీసుకొని జాతీయ రాజకీయాల్లో కూడా చక్రం తిప్పిన వ్యక్తి ఎన్టీఆర్ గారు అదేవిధంగా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఈ రెండు తెలుగు రాష్ట్రాలు ఈరోజు తెలంగాణలో కావచ్చు రాయలసీమలో కావచ్చు ఆంధ్రాలో కావచ్చు ఎంతో మందికి ఎలాంటి రాజకీయ చరిత్ర లేని మధ్యతరగతి కుటుంబంలో వాళ్ళను కూడా తీసుకొని వచ్చి జాతీయ రాజకీయ నాయకులుగా తయారు చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు కోడేల శివప్రసాదరావు గారు కావచ్చు ఎర్రం నాయుడు గారు కావచ్చు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు కేసీఆర్ కావచ్చు ఈరోజు ఎంతో మంది ఈ తెలుగుదేశం పార్టీ ప్లాట్ఫామ్ ద్వారా ఎదిగిన వాళ్ళు అంటే ఈ తెలుగుదేశం పార్టీ అనేది ఈ తెలుగు జాతికి ఒక స్వాతంత్రాన్ని ఇచ్చిన పార్టీ అదేవిధంగా ఎన్టీ రామారావు గారు తీసుకొని వచ్చిన రీఫార్మ్స్ వల్ల రాజకీయ విప్లవం వల్ల బడుగు బలహీన వర్గాలు స్వాతంత్రం వచ్చి అదేవిధంగా బీసీలకి ఇరవై నాలుగు శాతం ఆ రోజు ఎన్టీ రామారావు గారు రిజర్వేషన్ కావచ్చు ఒకప్పుడు అంటే వీళ్ళు పనికి మాత్రమే పరిమితం రా అనే రోజుల్లో బీసీలు అంటే పనికి మాత్రమే కాదు వాళ్ళు బ్యాక్ బోన్ ఆఫ్ ది స్టేట్ గా ఉండాలని చెప్పి ఆ రోజు రిజర్వేషన్లు తీసుకొని వచ్చే స్థానిక సంస్థల్లో ఎంతో కొంతమందిని సర్పంచులుగా ఎంపీటీసీలుగా జడ్పీటీసీలుగా కౌన్సిలర్గా తయారు చేసి వాళ్ళని ఆ తర్వాత రాష్ట్రానికి దేశానికి నాయకత్వం అందించే నాయకత్వాన్ని అందించారు ఎన్టీ రామారావు గారు ఇవి మాత్రమే కాకుండా సినిమాల్లో తీసుకుంటే రాముడైనా దుర్యోధనుడైనా అదేవిధంగా శ్రీకృష్ణుడైనా వెంకటేశ్వర ఏ పాత్ర అయినా కానీ తాను వేస్తే ఆ పాత్రకే వన్నీ తెచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు ఈ తెలుగు నేలపైన రాముడు ఎలా ఉంటారంటే ఎన్టీఆర్ని చూపిస్తాడు శ్రీకృష్ణుడు ఎలా ఉంటారంటే ఎన్టీఆర్ని చూపిస్తారు దుర్యోధనుడు రావణుడు పాత్రలేసి కూడా ఆ పాత్రలతో కూడా జనాల్ని మెప్పించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు అలాంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఆయన నీడలో ఆయన అడుగు జాడల్లో ఈ రోజు మన తెలుగు జాతి నడుస్తున్నందుకు నిజం గర్వంగా ఉంది ఎన్టీఆర్ అమర్ రహే